సో హాయ్ మామ, ఈరోజు అయితే ఒక మంచి కంటెంట్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తున్నాను. సో ఈరోజు కంటెంట్ ఏంటంటే సో ఓన్లీ Vehicle challenge అనమాట. సో మనమైతే ఫుల్ మ్యాప్ అయితే మనం వెహికల్తో అయితే తిరిగేస్తున్నాము. సో వెహికల్తో మనం చివరి వరకు బోయే కొట్టగలమా, ఎంత దూరం అయితే వస్తామో చూద్దాం ఫ్రెండ్స్. అమ్మో, ఏంటి ఇంతమంది దిగుతున్నారు ఇక్కడ. సో మనకైతే వెహికల్ కావాలి. సో ఇక్కడైతే వెహికల్ ఉంది, ఏదో వెహికల్ ఏంటిది, మన వెహికల్ లేకపోతే ఫేక్ వెహికల్ ఇది? ఇక్కడ వెహికల్ అయితే చూపిస్తున్నాము. ఆటో ఉంది మామ. సో ఫస్ట్ అయితే మన ఆటో తీసుకెళ్ళిపోదాం. నా ఆటో కార్రే, ఆటో కార్రే, నన్ను వీటి కార్రే. సో మన రజనీకాంత్ స్టైల్ అయితే ఆటో అయితే తీసుకెళ్ళిపోతాం. ఆటో కర్రే, ఆటో కర్రే అంత మరి. సో మనకి అర్జెంట్గా అయితే మనకి కవాసకి బైక్ అయితే కావాలి మనకి. So super fast. Oh my god, oh my god, auto damage, damage. Oh so మన నేనైతే ఎంత లేట్గా ఫాస్ట్గా వెళ్ళిపోతే అంత మంచిది మమ్మల్ని, లేదంటే నన్ను మర్చిపెట్టి మింగేస్తారు. సో ఎందుకంటే నా దగ్గర గన్ను కూడా లేదు, ఏం తీసుకోలేదు. నేనైతే ఒక దగ్గరికి వెళ్ళేసి గన్ను అన్నీ తీసుకోవాలి, గన్ను తీసుకోవాలి, ఎందుకంటే ఒకళ్ళ బ్యాకప్ కోసం. ఇక్కడైతే ఉన్నాయి ఫుల్గా, ఇక్కడైతే తీసుకొచ్చేస్తున్నా వెళ్ళేసి. మామ మామ ఎక్కడి నుంచి కొడుతున్నాడు మామ? మా అయిపోతున్నాను. ఎక్కడి నుంచి కొడుతున్నాడు వీడు? అరే ఆగరా, అరే ఆగరా, నేను ఆటో ఎక్కేస్తాను, ఆటో ఎక్కి వెళ్ళిపోతాను. మా ఇక్కడైతే మనకి ట్రైన్ పట్టాలతో ఉన్నాయి. సో నీళ్ళలో దిగితే వెళ్తుందా అసలు? My God, నా ట్రైన్ పోయింది, నా ఆటో పోయింది మామ. అర్జెంటుగా అయితే నేను వెహికల్ తెలుసు. మనకి రోడ్లో అయితే ఒక వెహికల్ ఉంది. ఓ గాడ్ మింగేశాడు నన్ను అమ్మ. నేనైతే అక్కడైతే నన్ను అక్కడ కిల్ చేసాడు. సో మళ్ళీ ఎలా వచ్చానో నాకే తెలీదు. సో మళ్ళీ అయితే దిగేశాను. సో మళ్ళీ మనకైతే వెహికల్ దొరికింది, సూపర్ ఫాస్ట్ వెహికల్. సో ఇంకా తగ్గేది లేదమ్మా. సో జుమ్ జుమ్ అని చూసుకుంటూ వెళ్ళిపోదాం. సో మనకైతే వెహికల్ స్కిల్ అయితే కూడా యాక్టివేట్ చేసాం. సో ఇంకెవరైతే చూసుకుని వెళ్ళిపోతాం మనం. చూసారా ఎలా ఉంది చూడండి, మనకి అసలు గేమ్ ఆడుతుంది, కార్ గేమ్ ఆడుతున్నట్టు ఉంది కానీ సో ఫ్రీ ఫైర్ ఆడుతున్నట్టు లేదు. సో ఇంకా మనకి అలీవ్ 34, 33 మెంబర్స్ ఉన్నారు. సో ఈ బ్రిడ్జ్ చూస్తే మనకి ఏం గుర్తొస్తుంది అంటే ఇక్కడ ఎనిమిది ఉన్నారు, ఎనిమిది, ఎనిమిది, ఎనిమిది. సో ముందరైతే ఎనిమిది ఉన్నాడు, నీళ్ళలో నడిచేస్తున్నాడు.
మరి ఏం కాలేదండి మామూడికి. మా వాడు చూడు మామ నన్ను ఆట ఆడిస్తున్నాడు. అయిపోయారు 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 అయిపోయారు. My god, oh my god, oh my god. So మన కిల్ అయితే ఫుల్ డ్యామేజ్ చేశాను మామ. ఇంకోటైతే కిల్ కొట్టేశారు నన్ను. నేను కొట్టాల్సిన వాడిని అయితే కిల్ అయితే కొట్టేశారు. So bad luck. So నేను గన్నుతో కాల్ చేద్దాం అనుకుంటున్నా, సో ఇంకొకడు వేరే వాడు అయితే కిల్ కొట్టేశాడు. సో పోనీలే. సో మనకి ఓన్లీ Vehicle challenge కాబట్టి వెహికల్తోనే గేమ్ అయితే ఆడాలి. సో 21 మెంబర్స్ ఉన్నారు ఇంకా లైవ్. అసలు ఎంత ఫాస్ట్ గుద్దాము అసలు, వాడికి అసలు డ్యామేజ్ కూడా పడలేదు అసలు. మన గోజో బ్రో అయితే చూస్తున్నాడు. నేను వీడియో రికార్డ్ చేసుకుంటుంటే గోజో బ్రో అయితే చూస్తున్నాడు, లైక్ కూడా కొట్టేసి వెళ్ళిపోయాడు. నోట్ కూడా పెట్టాడు అనుకుంటా నాకు తెలిసి. Oh my god, oh biggest accident bro ఇది. మన కార్కి అయితే డ్యామేజ్ అయింది. మనకి బైక్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది మనం. ఎక్కడ బైక్ ఎక్కడ ఉందో చూడండి ఒకసారి. ఆటో వద్దు స్వామి. సో అర్జెంట్గా అయితే మనం అయితే బైక్ అయితే వెతకాలి ఎక్కడుందో. సో మనం Vehicle challenge చేసేటప్పుడు ఏంటంటే మనకి ఖచ్చితంగా వెహికల్ స్కిల్ అయితే పెట్టుకోవాలి. మనకి ఒక ప్లస్ పాయింట్ ఉంటుంది. ఎనిమీస్ మనకి ఫైట్ తగిలి ఒకళ్ళ కొట్టినా కానీ తగలకుండా ఉండడానికి. వేరాజ్ my car, car where are car, ఎక్కడుంది కారు? సో ఇంకా జోన్ అయితే వచ్చేసింది, సరితే వెళ్ళకూడదు. చూద్దాం టాప్ ఎంతవరకు వస్తామో, బోయ కొట్టగలమా ఎలా చూడాలి. 13 మెంబర్స్ ఉన్నారు.
ధూమ్ చాలే ధూమ్ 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 చాలే ధూమ్ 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 ధూమ్. సో మనకైతే ఎక్కడ కార్ మార్చేద్దాం. సో అదైతే డ్యామేజ్ అయింది, ఇదైతే మనకి కొంచెం డ్యామేజ్ అవ్వలేదు కాబట్టి మన గాడు అక్కడ కలుస్తున్నాడు. వాడు సైలెన్సర్ వేసుకుని పోతున్నాడు, మింగేస్తున్నాడు మనకి దగ్గర కార్ అనేది. మనకైతే ఫైట్ జరిగింది ఇక్కడ. ఎనిమి అయితే ఉన్నాడు అక్కడ, మన గుద్దాలు అలాగని గుద్దగలమా? My God, final fight అంటే బ్రో. మా అయితే మనకి అల్లి 10 మెంబర్స్ ఉన్నారు మామ. 10 మెంబర్స్లో టాప్ 1 అయితే రావాలి మనం. చూద్దాం చలో. సో మధ్యలో మనకి అక్కడ ఒక కాలువ అయితే ఉంది. సో కాలువలో అయితే దాటాలి మనం దాని మీద. సో కింద దిగామంటే మన బండి అయితే వెళ్ళదు. సో ఇందాక అలాగే జరిగింది. సో మనమైతే ఇటు సైడ్ వెళ్ళాలి. ఇటు సైడ్ వెళ్తే కూడా అక్కడ ఉంది. సో అటు సైడ్ నుంచి మనకైతే అటు సైడ్కి వెళ్ళిపోవాలి మనం. అలా కార్ కింద కాలువలో దించాలంటే మాత్రం అంతే ఇంకా. సో ఇది ఈ బ్రిడ్జ్ చూసి ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది పబ్జీలో డేంజరస్గా ఉంటే ఈ బ్రిడ్జ్ అనమాట. ఈ బ్రిడ్జ్ దాటాలంటే చాలా మంది భయపడతారు పబ్జీలో అని చెప్పేది. సో ఫ్రీ ఫైర్లో అయితే నార్మల్. మళ్ళీ 9 మెంబర్స్ ఉన్నారు మామ. ధూమ్ చాలే ధూమ్ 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 ధూమ్. Oh my God. మనోడైతే ఉన్నాడు ఇక్కడే, నిలబడుకో ఉన్నాడు. వాడు కూడా వెహికల్ ఎక్కేసాడా? వాడు అక్కడైతే ఫైట్ జరుగుతుంది. ఎక్కడన్నా గుద్దగలమా? చేస్తాం, అయితే గ్లోవల్ అయితే వేసాడు మనోడు, తప్పించుకున్నాడు. మళ్ళీ అయితే 7 మెంబర్స్ ఉన్నారు. ఇంకా వెళ్దామా మళ్ళీ వాడి దగ్గరికి. తెలిసి కూడా గ్లోవల్ అయితే వేసుకున్నారు. ఏంట్రా ఒక్కరు కూడా లేదు. ఏంటమ్మా 0 కిల్ 0 కిల్ అని వస్తుంది అన్నమాట మనకి. 0 kill 0 damage. My god, oh my god, car పోయింది మనకి.
అమ్మ కార్ ఎలా మామ ఇప్పుడు? మనమైతే అర్జెంట్ ఇక్కడ నుంచి తప్పించుకోవాలి. మనకైతే ఆటో ఉంది అక్కడ. సో ఆటో అయితే ఎక్కేద్దాం. ఆటో కాదు అది బ్రో. అక్కడ కార్ అయితే బ్రో, ఆ కారు ఇవ్వు బ్రో నాకు. మా కారు ఇవ్వు మామ నాకు. బ్రో ఎక్కడ వెహికల్ లేదు బ్రో. ఓ my God, నన్నే గుద్దాడు కార్. My God bro, ఏ మరీ మోసం బ్రో. నేను కార్ challenge చేస్తుంటే నన్నే వచ్చి గుద్దాడు.